సార్ వస్తారా? మరోసారి ఈ ప్రశ్న తెరపైకి వచ్చింది. విచారణకు హాజరు కావాలని మాజీ ముఖ్యమంత్రి KCR కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు జారీ చేసింది. జూన్ ఐదు డేట్ కూడా ఫిక్స్ అయింది. అప్పటి మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్ కూడా విచారణకు హాజరు కావాలని ఆదేశించింది కమిషన్. ఈ నేపథ్యంలోనే KCR కీలక నిర్ణయం తీసుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందంటూ ఆ ప్రాజెక్టుపై విచారణకు కమిషన్ వేసింది తెలంగాణ ప్రభుత్వం. జస్టిస్ పీసీ ఘోష్ నేతృత్వంలో ఏర్పాటైన కాళేశ్వరం కమిషన్ విచారణ దాదాపుగా పూర్తయ్యే దశకు చేరుకుంది. ఈ చివరి దశలో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న KCR, ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు, ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన ఈటల రాజేందర్ కమిషన్ ముందు హాజరు కావాలని నోటీసులు జారీ చేసింది. జూన్ ఐదున KCR, జూన్ ఆరున ఈటల రాజేందర్, చివరిగా జూన్ తొమ్మిదిన హరీష్ రావు హాజరవ్వాలని నోటీసులో పేర్కొన్నారు. నోటీస్ అందుకున్న అప్పటి నుంచి పార్టీలో కాళేశ్వరం కమిషన్ ముందుకు హాజరు కావాలా లేదా అనే అంశంపై తర్జన భర్జన జరిగింది. ఇప్పటికే KCR ఫామ్ హౌస్లో చాలాసార్లు దీనిపై చర్చించారు. పార్టీతో పాటు న్యాయ నిపుణులతో చర్చలు జరిపి సలహాలు తీసుకున్నారు. గతంలో విద్యుత్ కొనుగోళ్లపై వేసిన కమిషన్పై నోటీసు అందుకున్న KCR చాలా తీవ్రంగా ప్రతిస్పందించారు. కమిషన్కు లేఖ రాస్తూ కమిషన్ ఏర్పాటు, కమిషన్గా ఉన్న జస్టిస్ నరసింహారెడ్డి అక్కడ కొనసాగడం తప్పంటూ తీవ్రంగా విమర్శించారు. ఇప్పుడు మాత్రం ఆ పంతాలో వెళ్లకూడదని భావిస్తున్నట్లు తెలిసింది. అయితే నిజానికి పోయిన ఏడాది అసెంబ్లీలో కాళేశ్వరంపై కావాలనే సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించుకోండి అంటూ సవాల్ విసిరిందే బీఆర్ఎస్. తీరా ప్రభుత్వం విచారణకు ఆదేశించిన తర్వాత హాజరు కాకపోతే ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళ్తాయని, కమిషన్ను గౌరవించకపోతే అది బీఆర్ఎస్ పై దెబ్బ పడుతుందని భావిస్తున్నారు. హాజరైతే ప్రజల్లో సింపతి పెరుగుతుందని, ప్రభుత్వం కావాలనే కక్షగట్టి విచారణకు తిప్పుతుందని సంకేతాలు వెళ్తాయని భావిస్తున్నారు. మొత్తానికి మొదటిసారిగా ఓ విచారణకు గులాబీ దళపతి హాజరవుతారని తెలుస్తుంది. మరోవైపు పార్టీలో గంభీర వాతావరణం కనిపిస్తుంది. జూన్ ఐదున బిగ్ డే అంటూ చర్చిస్తున్నారు కార్యకర్తలు. ఇక కాళేశ్వరంపై PC Ghose Comission ఇప్పటికే నాలుగు వందల పేజీల నివేదికను సిద్ధం చేసింది. గత ప్రభుత్వ హయాంలో కీలక పోస్టులను డీల్ చేసిన అధికారులు సోమేష్ కుమార్, స్మితా సబర్వాల్, రజత్ కుమార్ వంటి వారిని బహిరంగ విచారణకు పిలిచింది. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ కాళేశ్వరంగా రూపాంతరం చెందడం మొదలు ప్రాజెక్ట్ డిజైన్లు, అనుమతులు, నిధులకు సంబంధించిన కీలక సమాచారాన్ని రికార్డ్ చేసింది. ముఖ్య ప్రాజెక్టు వ్యయాన్ని లక్ష కోట్లకు పెంచడంపై ఆరా తీసింది. నిర్ణయం పూర్తి కాకుండానే బకాయిలు చెల్లింపుపై కూడా కూపీ లాగింది. ఈ సమాచారాన్ని క్రోడీకరించిన PC Ghose Comission గత ప్రభుత్వ హయాంలో కీలక నిర్ణయాలు తీసుకున్న పెద్దలను ప్రశ్నించాలని నిర్ణయించింది. ఆ క్రమంలోనే నోటీసులు జారీ అయ్యాయి. ఇక మాజీ సీఎం KCR, అప్పటి మంత్రులు హరీష్ రావు, ఈటల విచారణకు సంబంధించి ఇప్పటికే క్వశ్చనరీ సిద్ధమైందా? టెక్నాలజీ అంశాలతో పాటు నిధుల వ్యవహారంపై కూడా కమిషన్ ప్రధానంగా ఫోకస్ చేసిందా? నోటీసులపై బీఆర్ఎస్, ముఖ్యంగా KCR స్ట్రాటజీ ఎలా ఉండబోతుందన్నది చర్చగా మారింది.